ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. మనకి నవరాత్రులు వస్తున్నాయి. నవరాత్రుల్లో శనివారంతో స్టార్ట్ అవుతుంది. ఈ శనివారం నాడు అంటే నవరాత్రులు రెండు శనివారాలు ఉంటాయి. అంటే పదిహేడున స్టార్ట్ అవుతుంది, ఇరవై ఐదుకి ఎండ్ అవుతుంది. మనకి ఈ నవరాత్రుల్లో రెండు శనివారాలు వస్తాయి. ఈ ఉపాయం శనివారం చేయవలసిన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం ఎందుకు చేయాలో చెప్తాను. ఎవరికైతే ధనం నిలబడటం లేదు వారు ఈ ఉపాయం చేయవచ్చు. లక్ష్మీమాత ప్రసన్నం చేసుకోవడానికి అద్భుతమైన ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల ధనలాభం వంద పర్సెంట్ కలుగుతుంది. మీకు నాలుగు వైపుల నుండి కూడా ధనం వస్తూనే ఉంటుంది. మీరు దురదృష్టవంతులు అనుకునేవారు ఈ ఉపాయం చేయండి, అదృష్టవంతులు అవుతారు. పేదరికంతో బాధపడుతున్నామండి అనేవారు ఈ ఉపాయం చేయండి, పేదరికం తొలగిపోతుంది. ఈ ఉపాయాన్ని శనివారం నాడు ఉదయం సూర్యోదయానికంటే ముందే చేయాలి. సూర్యోదయం తర్వాత చేయకూడదు. ఇది కూడా ఈ ఉపాయానికి ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది, అది వివరిస్తాను. ఈ ఉపాయం శనివారం ఉదయం సూర్యోదయానికంటే ముందు చేయాలి. అది మాత్రం కంపల్సరిగా ఆచరించవలసిన విషయం. అంటే ఆరు గంటలకు ముందు చేయాలి. ఆరు తర్వాత చేస్తే ఎటువంటి ఫలితము రాదు. అలాగే ఈ ఉపాయం నవరాత్రి సమయంలో కానీ దీపావళి సమయంలో కానీ, అంటే శనివారం దీపావళి వచ్చినా నవరాత్రి సమయంలో చేయడం వల్ల చాలా శ్రేష్టమైన ఫలితం వస్తుంది. మామూలుగా కూడా శనివారం నాడు ఈ ఉపాయం చేయవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, శక్తులు ఎక్కువగా ఉండే సమయంలో చేస్తే ఫలితాలు కూడా అంతే త్వరగా వస్తాయి. మనకి ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. స్కిప్ చేయకుండా చోట ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి విషయాల మీద నమ్మకం లేని వారు పొరపాటున వీడియోని ముందు చూడమాకండి. కారణం ఏంటంటే నమ్మకం లేని వారు, ఇలాంటివి నచ్చని వారు వీటిని చూడటం వల్ల మీకు మానసికంగా వ్యగ్రత వస్తుంది. మీ మనసులో ఉండే ఏదైతే భావావేశం ఉంటుందో అది మీకు నెగిటివ్గా పనిచేస్తుంది. దానివల్ల మీరు ఇబ్బంది పడతారు. నచ్చని వారు ఇక్కడతో ఉపాయ ఈ వీడియో చూడటం మానేయండి. లేకపోతే సమస్యలు మీరే ఎదుర్కొంటారు. ఎందుకంటే నచ్చని దాన్ని ఎప్పుడూ కూడా మనం ముందుకు వెళ్ళకూడదు, అది ముందు చెప్తున్నాను. రెండోది, నమ్మకం లేని వారు పొరపాటున ఇలాంటి వాటిని ప్రయత్నం చేయమాకండి. ఎలాంటి ఫలితం రాదు, ఇంకా నెగిటివ్ ఇబ్బందులు ఎదుర్కొంటారు.
మీరు ఈ ఉపాయాన్ని శనివారం నాడు ఉదయం ఆరు గంటల లోపు చేయాలని చెప్పాను. ఏ పదార్థాలు కావాలో మీకు తెలియచేస్తాను. మీకు ఈ ఉపాయం చేయడానికి అక్షింతలు కావాలి, ఒక ఎర్రటి క్లాత్ కావాలి, కాస్త పచ్చకర్పూరం కావాలి, పసుపు కొమ్ము, అది మామూలు పసుపు కొమ్ము అయినా నల్ల పసుపు కొమ్ము పర్వాలేదు, గవ్వ కావాలి, తామర పూసలు కావాలి, ఒక రూపాయి కైను, ఒక్క, అలాగే కుంకుమ, ఇవన్నీ కావాలి. మళ్ళీ చెప్తాను మీకు. ఒక ఎర్రటి క్లాతు, అలాగే పచ్చకర్పూరం, తెలుపు కానీ పసుపు కలర్లో ఉన్న గవ్వ కానీ, సెంటు, అలాగే పసుపు కొమ్ము, అది నలుపైన మామూలు పసుపు కొమ్ము పర్వాలేదు, తామర పూసలు, ఒక రూపాయి కైను, అలాగే ఒక్క, అక్షింతలు, కుంకుమ, ఇవి ఇవన్నీ కూడా రావి చెట్టు దగ్గర ఎలా చేయాలో చెప్తాను. అలాగే వీటితో పాటు ఒక పువ్వు కూడా కావాలి, గులాబీ పువ్వు. గులాబీ పువ్వు ఏదైనా ఒక గులాబీ పువ్వు తీసుకోండి. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి గులాబీ పువ్వు అంటే ఇష్టం. అమ్మవారికి దుర్గాదేవి, చండి, లలిత ఇవన్నిటి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చేస్తున్నప్పుడు లక్ష్మీ అమ్మవారి పాయింట్ ఆఫ్ వ్యూలో గులాబీ పువ్వుల మాల సమర్పించిన మనోవాంఛ నెరవేరుతాయి, ధనం కలిసి వస్తుంది. ఈ ఉపాయంలో కూడా గులాబీ పువ్వు కావాలి. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. శనివారం ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు నిద్రలేవండి, చక్కగా స్నానం చేయండి. ఇది కుటుంబంలో ఒక్కళ్ళు చేసినా సరిపోతుంది, కుటుంబంలో అందరూ చేయాల్సిన అవసరం లేదు. కుటుంబంలో ఏ ఒక్కరైనా చేయవచ్చు. ఇలాంటి కొత్త ఎర్రటి క్లాత్ ముక్క ముందే రెడీ చేసుకోండి. దానిలో అక్షింతలు, కొంచెం అక్షింతలు వేయండి. తర్వాత తామరపూసలు, గవ్వ, రూపాయి కైను, పచ్చకర్పూరం, ఒక్క, పసుపు, అలాగే కుంకుమ. అలాగే మీకు ఏ సెంటు అందుబాటులో ఉంటే ఆ సెంటుని కొంచెం వేయండి. శాస్త్రానికి మాత్రమే వేయండి. వేసి దీంట్లో ఇంకొకటి కూడా మనం చెప్పాం, గులాబీ పువ్వుని చూపించట్లేదు, గులాబీ పువ్వును కూడా దీంట్లో వేయండి. వేసి చక్కగా మీరు ఇది పొట్లం కట్టాలి ఇలా. తర్వాత ఒక దారాన్ని తీసుకోండి, తెల్లటి దారాన్ని తీసుకోండి. ఇలా దారంతో చక్కగా కట్టండి.
ఇలా కట్టండి. ఇలా రెడీ చేసుకోండి. మీకు శాస్త్రానికి అంటే రెండు రెండు నాలుగు నాలుగు పది పది ఎన్నైనా వేయవచ్చు, ఒక్కొక్కటి కూడా వేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఇది తీసుకొని మీరు రెడీ చేసుకున్నారు, ఇంటి దగ్గర స్నానం చేశారు, మీ పూజా మందిరం రెడీ చేసుకున్నారు. మీ దగ్గరలో దేవాలయంలో కానీ రోడ్డు పక్కన కానీ ఎక్కడైనా రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి నమస్కారం చేసుకోండి. మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు లక్ష్మీమాతకి అలాగే శ్రీమన్నారాయణని నమస్కారం చేసుకొని, రావి చెట్టులో శ్రీమన్నారాయణుడు స్థిర నివాసం ఉంటాడు. ఎక్కడైతే నారాయణుడు ఉంటాడో అక్కడ లక్ష్మీమాత ఉంటుంది. అలాగే రావి చెట్టులో అనేక మంది దేవతలు ఉంటారు. రావి కొమ్మల్లో, రావి చెట్టు కొమ్మల్లో, ఆకుల్లో, బెరడులో, ప్రతి దాంట్లో కూడా దేవతాశక్తులు ఉంటాయి. మనం ఈ ఉపాయంలో అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఇలా చేతిలో ఈ మూటను పట్టుకొని మనం లక్ష్మీమాతని నారాయణుని ఇద్దరిని కూడా మనం అడగాలి. ఏమనంటే మన మనసులో, స్వామి నాతో పాటు ఇది మీకు నేను సమర్పిస్తున్నాను, ఈ దివ్యమైన వస్తువులని శక్తులని నేను మీకు సమర్పిస్తున్నాను స్వామి, నువ్వు అమ్మవారు ఇద్దరూ కూడా నా యందు ప్రసన్నత కలిగి నాతో పాటు నాతో పాటు ఉండి నాకు ఆర్థికమైన సమస్యలు లేకుండా ధన సంపాదన పెరిగే విధంగా, నాకు ఉన్న దరిద్రత తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చే విధంగా మీరు నాతో పాటు ఉండి నన్ను నడిపించండి, నాతో పాటు రండి అని మనసులో అనుకొని, ధనం కలగాలి, ఇల్లు కలగాలి, కారు కలగాలి, ఏది కావాలంటే అది కోరుకొని మీరు ఈ మూటని ఆ చెట్టు పైన వీలైతే పైన పెట్టండి, లేదంటే చెట్టు మొదల్లో ఇలా పెట్టండి. ఈ చెట్టు అనుకోండి, ఇలా పెట్టండి. ఇకంతే, మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇలా మీరు శనివారం నాడు చెయ్యాలి. ఈ మూటని తర్వాత తెచ్చుకోవాలా, ఏం చేయాలి, ఇలాంటివి ఏమీ లేవు. ఆ మూటను అలా వదిలేయాలి అంతే, అలా పెట్టి వదిలేయాలి. తర్వాత దీన్ని ఎవరో తీశారండి, ఆ చూసామండి, తర్వాత అదండి, ఇవన్నీ మర్చిపోండి. మీ బాధ్యత అక్కడితో అయిపోయింది. చాలామంది ఇలాంటి కామెంట్స్ పెడుతూ ఉంటారు, కట్టాము, తర్వాత వానబడింది, కట్టాము, ఇలా చేశాము, అలా అయ్యింది, హుండీలో వేస్తే పూజారి తీస్తాడు కదా, ఇలాంటి పిచ్చి పిచ్చి అనుమానాలు ఉన్నవాడికి జీవితకాలంలో పైకి రారు. కారణం ఏంటంటే మన బాధ్యత ఆ ఉపాయాన్ని అంతవరకు చేయటమే, ఆ తర్వాత నిర్ణయం అమ్మవారు చూసుకుంటుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఇలాంటివి మర్చిపోయి పిచ్చి పిచ్చి కామెంట్స్ చేస్తే ఎందుకు కూడా ఉపాయం పనిచేయదు. కాబట్టి ఇది చెట్టు దగ్గర పెట్టామా, చెట్టు పైన అవకాశం ఉందంటే చెట్టు పైన పెట్టామా, అంటే పై కొమ్మల్లో కాదు చెట్టు మీద, లేదంటే చెట్టు మొదల్లో ఇలా పెట్టామా, మనం నమస్కారం చేసుకొని విష్ణుమూర్తిని లక్ష్మీమాతని ఆహ్వానించి మనం ఇంటికి వచ్చేయటమే. తర్వాత కాలు కడుక్కోవడం, చేతులు కడుక్కోవడం కూడా ఏమీ అవసరం లేదు. మీకు ఇది చేయటం వల్ల కలిగే లాభం చెప్తాను.
స్వామివారు అని మీరు మీరిద్దరినే పిలిచారు, లక్ష్మీమాతని శ్రీమన్నారాయణ పిలిచారు, మిగతా దేవతల్ని పిలవలేదు. ఎందుకంటే సమస్త దేవతలు దాంట్లో ఉంటారు కాబట్టి, రావి చెట్టులో ఉంటారు. మీరు ఇలా చేయటం వల్ల, మీరు స్వీకరించమని ఈ మూటని ఇవ్వటం వల్ల లక్ష్మీమాత ప్రసన్నత చెందుతుంది, ఆమె స్వీకరిస్తుంది. స్వామివారు అమ్మవారు ఇద్దరు కూడా మీతో పాటు మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఉన్న దౌర్భాగ్యాన్ని, దురదృష్టాన్ని తొలగిస్తారు. ఆ ఏదైతే మీకు నెగిటివ్ ఉందో అది తొలగించి మీకు సౌభాగ్యాన్ని కలగజేస్తారు. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఈ నిమంత్రణ చెప్పుకుంటున్నాం కదంటే మనం కోరిక చెప్పుకుంటున్నాం. ఇది మీరు మీ కుటుంబంలో అంటే ఎవరైనా మీరు చేస్తున్నారు, భార్య భర్త, అలా చేయండి. అంతేగాని ఒక నలభై పేర్లు చదవమాకండి. నా కొడుకు బాగుండాలి, లేకపోతే నా పిల్లల పిల్లల బాగుండాలి కాదు. మీరు మీ కుటుంబం భార్య భర్త పాయింట్ ఆఫ్ వ్యూలో కోరుకోవాలి. అంతేకాని అందరి గురించి అంటే అక్కడ మీ కుటుంబంలో చాలామంది ఏం చేస్తుంటారంటే, చేసే తప్పు ఏంటంటే చెప్పుకున్నప్పుడు నేను బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా మా నా కూతురు బాగుండాలి, నా అల్లుడు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, వాళ్ళ వాళ్ళు వాళ్ళు బాగుండాలి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో ఆ కుటుంబం పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఈ నిమంత్రణని చెప్పుకోవాలి. ఎందుకంటే స్వామివారిని అమ్మవారిని మీరు ఇంటికి ఆహ్వానిస్తున్నారు. ఇది నవరాత్రులు చేయటం వల్ల ఏంటంటే ఆ పరాదేవత మనకి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే రావి చెట్టులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అదృశ్య శక్తులు చాలా ఉంటాయి. అంటే దేవతలు ఉంటారు, అదృశ్య శక్తులు కూడా ఉంటాయి. కాబట్టి స్వామివారిని అమ్మవారిని మాత్రమే రావాలని కోరుకోండి. అలా నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత మీరు ఈ ఉపాయం చేసిన మూడు నెలల్లో మీకు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. ఇది ఇక మే మూట గురించి ఆలోచించవద్దు, మనం పెట్టిన మూట గురించి అసలు ఆలోచించవద్దు. అలాగే మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎవరైనా సరే కాస్త ఈ నవరాత్రులు నియమనిష్టలుగా అమ్మవారికి దీపారాధన చేసి నియమనిష్టలుగా కనుక మీరు చేసినట్లయితే త్వర త్వరన అంటే చాలా అద్భుతంగా ఫలితాలు వస్తాయి. నమ్మకంగా చేయాలి, ఇది గుర్తుంచుకోండి. ఇలాంటి ఉపాయాలు ముందు ముందు మీకు చాలా తెలియచేస్తాను. ఇంకా తేలికైన ఉపాయాలు ప్రయత్నం చేస్తున్నాను. తాంత్రిక ఉపాయాలు, అలాగే స్వాతికమైన ఉపాయాలు, మనకు అందుబాటులో ఉండే పదార్థాలతో చేసుకునే ఉపాయాల గురించి ముందు ముందు తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.